నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి CHICKEN ఐటెం చేసి చూపించబోతున్నానండి. స్పైసీ గ్రేవీ CHICKEN అండి, ఎండు కారం వాడకుండా. మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి. చూడండి, హాఫ్ కేజీ CHICKEN తీసుకున్న, ఆయిల్, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు తీసుకున్న, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఒక ఐదు పండుమిర్చి తీసుకున్నానండి. ఈరోజు నేను పండుమిర్చి కారమే వాడుతున్నా. మూడు ఉల్లిపాయలు తీసుకున్నా, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర. దీనికి ఒక చిన్న మసాలా యాడ్ చేసుకోవాలండి. నేను మసాలా మీకు మిక్సీ పట్టేటప్పుడు చేసి చూపిస్తా. CHICKEN మ్యారినేట్ చేసుకుందాం, వచ్చేయండి. ఈ బౌల్ చిన్నగా ఉంది కదండి, మ్యారినేషన్కి కుదరదు, అందుకే నేను CHICKEN వేరే బౌల్లోకి మార్చుకున్నా. ఇప్పుడు దీంట్లో కావాల్సినవన్నీ వేసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక ఫుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఒక కప్పు పెరుగు తీసుకున్నా కదండి, ఇది మొత్తం వేసేస్తున్నా. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. సాల్ట్ ఇప్పుడు కొంచెమే వేస్తున్నానండి, నేను కర్రీ ఉడికేటప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుంటా. ఒక స్పూన్ అంత ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అంత జీరా పౌడర్. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం ఏం వేయలేదండి నేను ఇక్కడ. వీటినంతా చక్కగా మిక్స్ చేసి పెట్టుకుందాం. CHICKEN అంతా బాగా మసాలా పట్టించేసండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. మీకు టైం ఉంది అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసేయండి, ఈ మసాలా ఇంకా బాగా పడుతుంది. ఓకే, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తా అండి. CHICKEN మ్యారినేట్ అయ్యేలోగా నేను ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటా. ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర కట్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు మీకు చిన్న మసాలా చూపిస్తాను కదండి, చూపిస్తా చూసేయండి. ఒక టూ స్పూన్స్ ధనియాలు, ఒక పది మిరియాలు, ఒక వన్ ఇంచు చెక్క ముక్క, ఒక నాలుగు లవంగాయలు, రెండు ఇలాచి, ఒక ఐదు జీడిపప్పు పలుకులు, కొంచెం పచ్చి కొబ్బరి. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేద్దామండి. కొబ్బరి, జీడిపప్పు, మసాలాలు ఏమీ నేను వేయించలేదండి, పచ్చివే వేసేస్తున్నా. దీనికి పచ్చివే వేయాలి. ఇలాచి, చెక్క ముక్క, లవంగాయ, ధనియాలు.
ఇవి ఒకసారి మిక్సీ పట్టేసి తర్వాత మనం పండు మిర్చిని యాడ్ చేసుకుందాం. చూసారా, ఇందాక మసాలా అంతా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు పండు మిర్చి తీసి పక్కన పెట్టుకున్నాం కదా మనం, అవి వేసి పట్టేద్దాం. ఈ పండు మిర్చి కారం కర్రీకి చాలా రిచ్ టేస్ట్ని ఇస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది, చాలా అందరూ ఇష్టపడి తింటారు. దీన్ని కూడా మిక్సీ పట్టుకొచ్చేస్తా. చూడండి, నేను కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం, వచ్చేయండి. కర్రీ చేసేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా, స్టవ్ వెలిగించేసుకుంటా. ఈ ప్యాన్ వేడయ్యేలోగా CHICKEN ఎలా ఉందో ఫ్రిడ్జ్లోంచి తెచ్చేసి చూద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత CHICKEN చక్కగా మ్యారినేట్ అయిపోయిందండి. కూర తాలింపేసేద్దాం, వచ్చేయండి. ప్యాన్ వేడైపోయింది, ఆయిల్ వేసేసుకున్నా. ఇందులో కొంచెం బటర్ కూడా వేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇంట్లో చేసిన బటరేనండి. ఈ బటర్ వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది మెల్ట్ అవ్వాలి. బటర్ మెల్ట్ అయిందండి. ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే తీసా కదండి, వాటర్ ఉన్నట్టుంది అందులో. కొంచెం షాయి జీరా వేసేసుకున్నా. వెంటనే ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు చక్కగా కలర్ మారాలి. ఉల్లిపాయలు తొందరగా కలర్ మారాలంటే సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెడదామండి, తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు ఒకసారి చూసుకుందాం. వేగినాయండి బాగా. ఇంకా కొంచెం కలర్ రానిద్దాం. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. మ్యారినేషన్లో కొంచెం పసుపు వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో ఒక స్పూన్ వేసుకున్నా, ఇందులో ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేస్తున్నా. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేస్తా, కొద్దిగా అన్నమాట. నేను మ్యారినేషన్లో కూడా కొంచెమే వేసా, ఇందాక ఉల్లిపాయలకు కొంచెం వేసా, ఇప్పుడు కొంచెం. మీరు చూసి వేసుకోండి జాగ్రత్తగా. ఇదంతా ఒకసారి కలిపేసి మూత పెట్టి టమాటా మగ్గనివ్వాలి. టమాటా వేసి త్రీ మినిట్స్ అయింది. ఒకసారి చూద్దాం. కొంచెం మగ్గిందండి బాగానే టమాటా. ఇప్పుడు మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసరికి అచ్చులా పడిపోయింది. ఇది బాగా మిక్స్ చేసేసి, నేను చికెన్ స్కిన్తోనే తీసుకున్నానండి. ఇలాంటి గ్రేవీ కర్రీస్కి స్కిన్తో చాలా బాగుంటుంది. ఇదంతా మిక్స్ అయిపోయింది మంచిగా. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే ఆ చికెన్ ఉడుకుతుంది. మళ్ళీ సరిపోకపోతే కొన్ని వాటర్ పోసుకుందాం. మూత పెట్టేస్తున్నానండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. మనం కర్రీ పొయ్యి మీద వేసి ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, చికెన్లో వాటర్ అంతా చక్కగా బయటకు వస్తుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ పడుతుందండి కర్రీ రెడీ అయ్యేసరికి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి మనం ముందు పట్టు పెట్టుకున్నాం కదండి మసాలా, పండు మిర్చి వేసి అది వేసుకుందాం. ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తున్నా. టూ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసేస్తున్నా.
ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం. బా స్మెల్ ఎంత బాగా వస్తుందోనండి. CHICKEN లవర్స్కి అయితే ఇలా చేసి చూడండి, అసలు ఎంత ఇష్టంగా తింటారో అసలు. ఈ మసాలాతో కాసేపు ఉడకనిద్దాం. వాటర్ ఇంకా అవి సరిపోయేటట్టున్నాయండి. ఇంకా బయటకు వస్తే చికెన్లోంచి వాటరు వాటితోనే సరిపోతాయి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయట్లే నేను. మూత పెట్టేస్తున్నా. కర్రీ చూసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం గ్రేవీ ఉండాలండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను కొత్తిమీర వేసి కొంచెం మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఇందాక పచ్చి మసాలా నూరాం కదా, ఇప్పుడు CHICKEN మసాలా కొంచెం వేసుకున్నా. ఇంకొంచెం బటర్ వేసుకుంటున్నానండి. ఈ బటర్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బటర్ వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తానండి. కర్రీ రెడీ అయిపోయింది. Tasty tasty chicken gravy curry బౌల్లోకి తీసేసుకుంటా. చూసారా అండి, CHICKEN గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. నేను మీకు టేస్ట్ చూసి చెప్తా. చాలా బాగుందండి కర్రీ. దీన్ని రోటీతో కానీ, నాన్స్తో కానీ, చపాతీతో కానీ దేనితోనైనా తీసుకోవచ్చు. పులావ్స్లోకి, బిర్యానీలో కూడా ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.